రాష్ట్రంలో వ్యవసాయ సహకార సంఘాల సిబ్బంది తప్పిదం రైతులను రుణమాఫీకి దూరం చేస్తోంది. నిజామాబాద్, వరంగల్ జిల్లాలోని పలు సహకార సంఘాల పరిధిలో సిబ్బంది ఆలస్యంగా ఆన్లైన్ చేయడంతో రుణమాఫీ అందలేదు. బ్యాంకులో సాంకేతిక తప్పిదాలు సైతం రైతులను ఇబ్బందికి గురిచేస్తున్నాయి. న్యాయం కోసం రైతులు ఆందోళన నిర్వహించారు. వెంటనే తప్పిదాలు సరిచేసి రుణమాఫీ పూర్తి చేయాలని కోరుతున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని 28 వ్యవసాయ సహకార సంఘాల్లో రైతులు గడువులోపు రుణాలు తీసుకున్నా ఆన్లైన్ చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారు. ఫలితంగా పలువురు రైతులు రుణమాఫీకి దూరమయ్యారు. అలాగే ఆధార్, బ్యాంకు ఖాతాల్లో ఇంటి పేర్లు సరిపోక సరైన వివరాలు లేక చాలా మంది రైతులకు మాఫీ రాలేదు. అలాగే రెంజల్ కెనరా బ్యాంకులో రుణజాబితా పంపడంలో సాంకేతిక లోపం లేదా బ్యాంకు అధికారుల తప్పిదం వల్ల మాఫీ వర్తించలేదు. కామారెడ్డి జిల్లా గాంధారి మండలంలో పలు గిరిజన తండాలకు చెందిన రైతుల పేర్లు బ్యాంకు ఖాతాల్లో ఒక విధంగా, ఆధార్లో మరోలా నమోదై ఉన్నాయి. దీంతో మెజారిటీ రైతులకు రుణమాఫీ వర్తించలేదు. జిల్లాలోని ఓ వాణిజ్య బ్యాంకులో రైతులు తమ పంట రుణాల్ని నవీకరణ చేసినప్పటికీ బ్యాంకు అధికారులు పాత ఖాతాల నెంబర్లతోనే నవీకరణ చేయడంతో రుణమాఫీకి దూరమయ్యారు.
సిరికొండ మండల సొసైటీలో చాలా రైతులకు అట్లా జరిగింది. రెంజల్ మండలంలో కెనరా బ్యాంకు దాంట్లో చాలా మంది రైతులకు అసలు రుణమాఫీ కాలేదు. డిచ్పల్లి మండలంలో నాకు తెలిసి 20-25%, 30% కంటే రెండు విడతల్లో కాలేదు రైతు రుణమాఫీ. అక్కడ బ్యాంకులకు పోతే మీకు అక్కడ లిస్టు పేరుందా మరి చూడండి, అంతవరకే వాళ్ళు చెప్పి చేతులు చూపెట్టుకున్నారు.
చేతగాని పెద్ద మనుషులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, చదువురాని వాళ్ళు ఉన్నారు. ఏమంటే టోల్ ఫ్రీ నెంబర్ పెట్టినాము, మీరు ఫోన్ చేసుకోమంటే వాళ్ళకి ఫోన్ చేసుకునేటానికి రాదు, వాళ్ళకి నంబరు తెలియదు. ఎవరు ఒక్కళ్ళు అడిగినా ఏ అధికారి కూడా స్పందిస్తలేడు. రెంజల్, వీరనగుట్ట, కళ్యాపూర్, కూనపల్లి, బాగేపల్లి, దండిగుట్ట సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఈ యొక్క కెనరా బ్యాంక్ సంబంధించి 70% మంది రైతులకు రుణమాఫీ అర్హత ఉండి కూడా రుణమాఫీ రాలేదు.
ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు. ఏఓ గారిని వెళ్తే మాకు కూడా ఇంకేం గైడ్ లైన్స్ రాలేదంటున్నారు. బ్యాంక్ వాళ్ళు వెళ్తే మా దగ్గర ఏం డేటా ఉండదని చెప్తున్నారు. ఇట్లా వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతున్నారు రైతులు. ఏడీఏ గారు మేడం గారిని అడిగితే కూడా మా దగ్గర కూడా not found అని చూపిస్తుందండి, ఒక 10 రోజులు ఆగండి, ఏమన్నా గైడ్ లైన్స్ వస్తే దాంట్లో మేము ఏమైనా హెల్ప్ చేయగలుగుతామని చెప్పేసి అని అంటున్నారండి.
మా PSCS Chintalapalli society SBI adopted village కింద ఈ సొసైటీ ఉంది. ఈ సొసైటీ కింద 5 గ్రామాలకు సంబంధించి ఒకటి చింతలపల్లి, మొండ్రాయి, పల్లారుగూడ, కృష్ణానగర్, కుంటపల్లి గ్రామాలకు సంబంధించి 644 మంది రైతులు 3,70,00,000 రూపాయల రుణం 2010లో తీసుకోవడం జరిగింది. 2010లో తీసుకొని మేము ఏంటంటే గవర్నమెంట్ అప్పుడు మాఫీ వర్తిస్తుంది అన్న కారణంగా మేము రెన్యువల్ చేసుకోలేదు. రెన్యువల్ చేసుకుని కారణంగా ఇప్పుడు మాకు మాఫీ వర్తిస్తలేదు. రుణం ఏంటంటే 1,00,000 రూపాయలు తీసుకుంటే ఇప్పుడు వడ్డీతో సహా 2 లక్షలు అయింది. ఆ 2 లక్షల రుణం కట్టాలంటే ఒక అరెకరం అమ్మి కట్టాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి.
654 మంది రైతులు లోన్ తీసుకొని ఉన్నారు. మాకు రుణమాఫీ కావట్లేదు. అధికారుల నిర్లక్ష్యం, పాలకవర్గ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది. దీన్ని ప్రభుత్వ దృష్టికి, కలెక్టర్ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మాకు రుణమాఫీ చేసి మా యొక్క గ్రామంలో ఉన్న పేద రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆయా సంఘాల కార్యదర్శులు, ఇతర సిబ్బంది కారణంగా కొందరికి రుణమాఫీ వర్తించలేదని, సరిచేసి మూడో విడతలో పూర్తి చేస్తామని రైతులు అధైర్యపడొద్దని అధికారులు సూచిస్తున్నారు.
మా మెంబర్లకు కొంతమందికి టెక్నికల్ రీజన్స్ వల్ల, అంటే ఒక 10 రకాల ఎర్రర్స్ వల్ల, అంటే ఆధార్ నెంబర్ సరిగా ఉండకపోవటము, మిస్ మ్యాచ్ కావటము, అసలు కంటే వడ్డీ ప్లస్ ప్రిన్సిపల్ కంటే ఇంట్రెస్ట్ ఎక్కువగా కనపడటము, సెలెక్షన్ ఆఫ్ టెక్నికల్ రీజన్స్ వల్ల కొన్ని అకౌంట్లకు డబ్బులు పడలేదు. అందులో దాదాపుగా మాకు 41,368 అకౌంట్లు మా డిసిసి బ్యాంకు ద్వారా, అంటే త్రో ప్యాక్స్ ద్వారా ఇచ్చిన వాటిలో ఎర్రర్స్ ఉన్నట్టుగా డిటెక్ట్ అయింది. అంటే ఇన్సూరెన్స్ సంబంధించిన అకౌంట్స్ కూడా సెలెక్ట్ అయ్యి దానివల్ల ప్రిన్సిపల్ తక్కువ, ఇంట్రెస్ట్ ఎక్కువ కనపడుతుంది. అవన్నీ కరెక్షన్ చేసి దాదాపుగా 22,000 అకౌంట్లకు కరెక్షన్ చేసి మొన్న సెకండ్ ఫేజ్లో అమౌంట్స్ అందులో క్రెడిట్ అయింది. మా డిసిసి బ్యాంక్ సిఇఓ గారికి లాగిన్ ఇచ్చారు. థర్డ్ ఫేజ్లో ఇవన్నీ కరెక్షన్ అయ్యి రిలీజ్ అయితే అని నేను అనుకుంటున్నాను.
యాక్చువల్లీ ఫార్మర్స్ ఈ డేట్ లోపలే తీసుకున్నారు లోన్, కానీ అప్డేషన్ మాత్రము 9th December 2023 తర్వాత తీసుకున్నట్లు అయింది. కొంచెం సెక్రటరీస్ తర్వాత అప్డేట్ చేసినారు, నిర్లక్ష్యం జరిగింది అనేది కూడా చేస్తున్నాము. కెనరా బ్యాంక్లో కూడా మేజర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. 2018 కన్నా ముందు లోన్ తీసుకుని ఆ తర్వాత రెన్యువల్ చేసినాం, కానీ 2018 కన్నా ముందు లోన్ ఇష్యూ అయినట్లు గుర్తించినాము. అయితే అది కూడా అందుకే అయితే ఈ చిన్న చిన్న ఇష్యూస్ వలన ఇప్పుడు వరకు 680 వరకు గ్రీవెన్సెస్ రిసీవ్ అయినాయి మాకు. ఒక వారం తర్వాత మనకు గవర్నమెంట్ చెప్తే మళ్ళా వాళ్ళ ఆదేశాల ప్రకారము, వాళ్ళ ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారము మళ్ళీ యాక్షన్ తీసుకుని ఈ గ్రీవెన్సెస్ అన్నీ మనం ఏదైనా పరిష్కారం చెప్పగలుగుతాము.
ప్రభుత్వం తక్షణమే సాంకేతిక లోపాల్ని సరిచేసి మూడో విడతలోనైనా తమ రుణాల్ని మాఫీ చేయాలని రైతులు కోరుతున్నారు.